ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడు ఏపీ ఎన్నికల ప్రచారంలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీస్తోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైఎస్ జగన్ ప్రభుత్వం ప్రజల భూములను అక్రమ పద్ధతుల్లో దోచేయబోతోందని నారా చంద్రబాబు ఆరోపించారు. ఇది వైసీపీ నాయకులు చేస్తున్న కుట్ర అని సంచలన వ్యాఖ్యలు చేశారు. కానీ నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు ఈ యాక్ట్ కేంద్రం తీసుకువచ్చిన విషయం మాత్రం మర్చిపోయారు. రెండు వేల పదకొండులోనే యూపీఏ ప్రభుత్వం తొలిసారి ఈ బిల్లుకు సంబంధించిన డ్రాఫ్ట్ రూపొందించింది. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని మార్పులతో ఎన్డీఏ హయాంలో నీతి ఆయోగ్ land titling bill draft రూపొందించింది. ఆ తర్వాత అది చట్టరూపం దాల్చింది.
ఏ సీనియర్ అడ్వకేట్ నేను అడగమనండి, చట్టం మేము తెచ్చిందా, బీజేపీ ప్రభుత్వం సజెస్ట్ చేసిందా?
ఈ చట్టం ద్వారా ఒక ల్యాండ్కు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లను ఒకే చోటకు చేర్చుతారు. దీంతో ఏదైనా ల్యాండ్కు సంబంధించిన అమ్మకాలు, కొనుగోళ్లు జరిగినప్పుడు ప్రభుత్వానికి వెంటనే తెలిసిపోతుంది. ఎవరు కూడా భూ ఆక్రమణలకు పాల్పడే ఛాన్స్ ఉండదు. ఇప్పటికే పదిహేను వేల మంది సర్వేయర్లతో పూర్తి స్థాయిలో సర్వే చేయించారు. బ్రిటిష్ కాలంలో చేసిన సర్వేని ఇప్పటి వరకు ఆధారం. కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మరోసారి జియోట్యాగ్ విధానంలో సర్వే పూర్తి చేసింది. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల భూములకు మరింత రక్షణ చేకూరుతుంది. కబ్జాలు చేసి దొంగ పత్రాలు సృష్టించడం అస్సలు కుదరదు. అలాగే బినామీల పేరుతో ఉన్న భూముల వివరాలు కూడా తెలిసిపోతాయి. అందుకే జగన్ చాలా ధైర్యంగా ఈ యాక్ట్ గురించి చెప్తున్నాడు. తాను ప్రజల భూములను కాపాడటానికే ఉన్నానని చెప్పారు.
అదే మాదిరిగా జరుగుతా ఉంది. అదే మాదిరిగా దుష్ప్రచారంలో భాగంగా జరుగుతా ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతా ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు ఈరోజు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్.
కానీ టీడీపీ మాత్రం ఈ యాక్ట్ ద్వారా జరిగే లబ్ధిని చెప్పకుండా ఎన్నికల ప్రచారంలో ప్రజలను తప్పుదోవ పట్టిస్తోంది.